అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. ఈ అంశాన్ని గురించి ఈ ఉదయకాల సమయం మనం ధ్యానించుకుందాం. చూడండి, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అంటే మనం ఆలోచన చేయాలి. నదులలో బడి వెళ్తాం అంటే ఇప్పుడు నదుల్లో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీటి మీద మనం నడవటానికి లేదు కదా. నీటి మీద అడుగు పెడితే ఏమవుతుంది? నీటిలో పడిపోతాం, మునిగిపోతాం కదా. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అంటున్నాడు. ఎలా అంటే యేసయ్య శిష్యులందరూ కూడా పడవలో వెళ్తున్నప్పుడు ఉదయకాలంలో యేసయ్య ఆ ఉదయకాలం వచ్చి వాళ్ళ ముందర వస్తాడనమాట. నీటిపై నడుచుకుంటూ వస్తున్నప్పుడు అందరూ భయపడిపోతారు. భయపడిపోయి అయ్యో భూతం వస్తుంది, భూతం వస్తుంది, భూతం వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే భూతం కాదు నేనే అని చెప్పేసి చెప్తాడు. నేను మీ ప్రభువుని అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు వాళ్ళు అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. పేతురు మాత్రం అలా చూసి, నువ్వు నువ్వే అయితే, ప్రభువే అయితే నేను కూడా నీటిపై నడవచ్చా అని అడుగుతాడు. ఖచ్చితంగా రా అని చెప్పేసి పిలుస్తాడనమాట యేసయ్య. పిలిచినప్పుడు పేతురు అటుపక్క కానీ ఇటుపక్క కానీ చూడకుండా యేసయ్య వైపే చూస్తూ నీటిలోకి దిగి నీటిపైన నడుస్తూ వచ్చాడనమాట. కొంత దూరం నడిచాక పక్కన గాలి వచ్చింది. గాలి వచ్చిన తర్వాత ఒక అల లేసింది. ఆ అల లేవగానే పేతురు చూపు అంతసేపు యేసయ్య వైపు ఉండింది. ఎప్పుడైతే అల లేచిందో పేతురు చూపు ఏమైంది? అల వైపు తిరిగింది. అప్పుడు ఏమైంది అంటే పేతురు మునిగిపోవడం మొదలయ్యింది. Praise the lord. ఇక్కడ బాగా గమనించాలి, పేతురు యేసయ్య వైపు చూసినంతసేపు కూడా ఆ నీరంతా కూడా దేవునికి లోబడి పేతురుని ముంచలేదు. ఎప్పుడైతే యేసయ్య వైపు నుంచి పక్కకి చూపు త్రిప్పుకున్నాడో పేతురు, పేతురు మునిగిపోవడం మొదలయ్యింది. అంటే మన జీవితంలో ఎదురయ్యే అనేక పెద్ద పెద్ద గడ్డి సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, శ్రమలు కావచ్చు, ఎలాంటి పరిస్థితులైనా కూడా మనం యేసయ్య వైపు చూస్తూ నడిచినంతసేపు కూడా ఆ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు మనల్ని ఎక్కువ బాధించవు. అవి మనకు కష్టంగా ఉండవు, అవి మనకి ఇబ్బందిగా ఉండవు, ఇరుకుగా ఉండవు, అవి పెద్ద శోధనగాను శ్రమగాను ఉండవు. ఎప్పుడైతే మన చూపు పక్కకు మల్లుతుందో, ఎప్పుడైతే మనం పక్కకు తిరుగుతామో అప్పుడు ఏమవుతారంటే ఈ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు వీటన్నిటిని చూసి మనము భయపడతాము, మునిగిపోతాము. ప్రైజ్ the lord. నదులలో పడి వెళ్ళినప్పుడు నీళ్లు నీ మీద పొర్లి పారవు అంటే యేసయ్య వైపు చూసినంతసేపు కూడా ఖచ్చితంగా మనం మునిగిపోం, ఆ నీళ్లు మనపైన పొర్లి పారవు. కానీ మనం యేసయ్య వైపు నుంచి చూపు త్రిప్పుకున్నామంటే ఖచ్చితంగా మునిగిపోతాము. Praise the lord. కాబట్టి దేవుడు వాక్యం ద్వారా అందుకే చెప్తున్నాడు ఏమంటే, నువ్వు నదుల్లో పడి వెళ్ళినప్పుడు కూడా ఆ నీళ్లు నీ మీద పొర్లి పారవు, ఆ నీళ్లు నిన్నేమి చేయలేవు, ఆ నీళ్లు కూడా నీ పాదాల క్రింద ఉంటాయి, నీకు లోబడతాయి అని చెప్తున్నాడు అనమాట. కానీ వన్స్ నువ్వు చూపు త్రిప్పుకొని యేసయ్య వైపు నుంచి పక్కకు త్రిప్పేసావు అనుకో చూపు, అప్పుడు ఏం చేయలేవు.
నువ్వు మునిగిపోతావు ఖచ్చితంగా. కాబట్టి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఉన్ని, ఏ స్థితిగతుల్లో ఉన్నా ఉండు, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నప్పుడు కూడా నీ చూపు ఎటువైపు ఉండాలి అంటే ఏసై వైపు మాత్రమే ఉండాలి. ఏసై వైపు మాత్రమే నీ చూపు ఉన్నప్పుడు నువ్వు దేంట్లో అయినా నిలబడగలుగుతావు, ధైర్యంగా ఉండగలుగుతావు, మునిగిపోకుండా ఉండగలుగుతావు. నీళ్లు నీ మీద పొర్లి పారకుండా ఉంటాయి. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నీకు శ్రమలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఇరుకులు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, కన్నీళ్ళు ఉండొచ్చు, వేదనలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, నీ పరిస్థితులు ఎలా అయినా ఉండొచ్చు. కానీ నువ్వు నా వైపు చూస్తే అవేవి కూడా నిన్ను ముంచలేవు, అవేవి నిన్ను ఏమీ చేయలేవు అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయం ఏసై వైపు చూద్దామా? ఆయన వైపు మనం చూసినట్లయితే మన పరిస్థితులు ఎలా ఉన్నా కూడా అవి మారిపోతాయి. మన జీవితాల్లో అద్భుతాలు చూస్తాం, ఆశ్చర్యకార్యాలు చూస్తాం. కాబట్టి ఇంతవరకు ఒకవేళ ఏసై వైపు చూడకుండా అటు ఇటు చూస్తున్నావేమో, ఆ శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు వాటిని చూసి భయపడుతున్నావా, ఇప్పుడు నీ దృష్టి మార్చుకో. నీ దృష్టి మార్చుకొని నీ మనసు మార్చుకొని ఏసై వైపు చూడు. ఏసై మీద నీ దృష్టి ఉంచు. నీ ప్రతి పరిస్థితి, నీ ప్రతి ఒక్క సమస్య, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ కూడా ఖచ్చితంగా నీ కాళ్ళ క్రింద ఉండేలా ఆయన చేస్తాడనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. అవును నిజమే ప్రభువా, నీళ్ళల్లో బడి వెళ్ళినప్పుడు కానీ నదుల్లో బడి వెళ్ళినప్పుడు కానీ అవి మా మీద పొర్లి పారకుండా ఉండాలంటే తండ్రి, మా దృష్టి, మనసు, ఏకాగ్రత అన్నీ మీ పైన ఉండాలి తండ్రి. మేము నిత్యము మీ వైపు చూచేవారుగా ఉండాలి. మా దృష్టి మేము పక్కకు తిప్పామంటే ఖచ్చితంగా మునిగిపోతాం. పేతురు కూడా అలాగే నాయన ప్రభా, మీ వైపు చూసినంతసేపు కూడా నీటి మీద నడవగలిగాడు. ఎప్పుడైతే దృష్టి మరలించాడో మునిగిపోవడం మొదలైంది. ఆ రీతిగా తండ్రి, మేము ఈ లోక జీవితంలో కూడా నాయన ప్రభా యేసయ్య, ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులో, ఆటంకాలు, అవరోధాలు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు బట్టి నాయన నలిగిపోతున్నాము తండ్రి. మీ వైపు చూస్తున్నాం కానీ మరలా చూపు త్రిప్పుకునేస్తున్నాము తండ్రి, దృష్టి మరలించుకునేస్తున్నాము తండ్రి. అందుకే మునిగిపోతున్నాము తండ్రి. అయ్యా, మా పట్ల కృప చూపండి, కనికరించండి. మీ పైన మేము దృష్టి పెట్టడానికి, మీ వైపు చూడటానికి మాకు సహాయం చేయండి, శక్తినివ్వండి, బలమునివ్వండి తండ్రి. యేసయ్య, మాకు సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయం ఎంతమంది అడుగుతున్నారు తండ్రి, అందరి జీవితంలో మీరు కార్యము చేయండి అయ్యా, కృప చూపెట్టండి అయ్యా. వారి ఏ పరిస్థితులను బట్టి దేవా వారి దృష్టి మరలిపోతుందో దేవా దాన్ని సరిచేయండి తండ్రి. సరిచేసి ప్రతి ఒక్కరి దృష్టి మీపై నిలుపుటకు సహాయం చేయమని, శక్తినివ్వమని, బలంనివ్వమని, వారి జీవితంలో ఆ సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు వాటన్నిటిని సరిచేసి తీసేసి వారిని సమాధానపరచమని, నెమ్మది, సమాధానం, సంతోషం, ఆనందం, ఆరోగ్యం, నిత్యం అన్ని సమస్తం ఇవ్వమని, మీ కృపలో భద్రపరచుకోమని, దయచూపెట్టమని దేవ ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.